ఏంటిది అది?
కాయ నాకు
ఆ.
కాయ.
అమ్మా వాడికి అంటనా?
బొట్లు అన్నప్పుడు బొట్లు అమ్మమ్మ
నువ్వేమన్నావు? ఆహా, అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి ఏమన్నావు? ఏ అన్నావు అంటే ఇయ్యవా నీకా? ఎవరు చేయాలి ఇప్పుడు అది? నువ్వే చేసుకుంటావా? ఆ, అది చెయ్యాలి, రెడీమేడ్ కాదది, కుక్ చేయాలి, ఆయిల్ చేయాలి. ఎవరు చేయాలి అది? నువ్వు చేసుకుంటావా? చేసుకో మరి నువ్వు.
మిమ్మి
ఎవరు తీయాలా?
భలే అమ్మమ్మ
ఏమన్నావురా నువ్వు? అమ్మమ్మ దగ్గరికి వచ్చి ఏమన్నా? దొంగ. ఏం కావాలి? sweet కావాలా? ఎన్ని ఎన్ని అన్నీ నీకేనా? అన్నీ.
హోలీ రోజు ఏదో ఒక స్పెషల్ చేయమని అడిగారు పిల్లలు. ఇక చేసేదేముంది, వాళ్ళకి నచ్చిన ఐటెం చేస్తే వాళ్ళు happy గా ఉంటారు. అందుకే ఏం కావాలి అని అడిగితే గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొచ్చాడు మా బుడ్డోడు. తెస్తే తెచ్చాడు, కానీ చేసే వరకు ఆగుతాడా? అస్సలు ఆగేదే లేదు. ప్యాకెట్ ఓపెన్ చేసినప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఏడుపు ప్రాసెస్ అంతా అయిపోయి వాడి బౌల్లో ఒక జామున్ వేసే వరకు కూడా ఆగలేదు. ఇక వాడిని డైవర్ట్ చేసుకుంటూ ఇవి చేసే వరకు ఈ టైం అయిపోయింది. పోనీ కనీసం గులాబ్ జామ్ని కాసేపైనా సోక్ చేయాలి కదా షుగర్ సిరప్లో. ఎక్కడ ఆగాడు అసలు చూడండి.
ఏం ఓపెన్ చేయాలి? ఏది? ఇది అంటే ఏది?
gulab jamun.
స్వీటా? వద్దు, ఇంకాసేపు ఆగాలి, ఇంకాసేపు ఆగాలి డాడీ. sweet ఉండదు మళ్ళీ అంతా. కాసేపు ఆగునన్నా, ఇస్తాను ఆగు. ఇగో ఒక టెన్ మినిట్స్ ఆగాక నేను బౌల్ తీసుకొచ్చుకో, అప్పుడు వేస్తా. ఓకే?
Sorry mummy.
ఇప్పుడు కాదు, టెన్ మినిట్స్ తర్వాత.
ఇక్కడ ఉంది బోలు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఓకే మిమ్మి, సారీ మిమ్మి.
నాకు సారీ ఎందుకు చెప్తున్నావు? ఇగో ఇదే తీసుకో, ఇదే sweet.
నో
ఆ sweet పేరేంటి? sweet పేరు, ఆ sweet పేరు చెప్పు.
గులాబ్ గులాబ్ గులాబీ
ఓపెన్ చేస్తే దాని పేరు చెప్పు నాకు. sweet కోనా?
gulab jamun.
sweet పేరేంటి?
ఏంటిది? ట్రాక్ ట్రాక్ కాదు అది. ఏంటిది అది? గులాబ్ జామ్. గులాబ్ జామ్. గుల్ల జామ్ ఏంట్రా? గుల్ల జామ్ ఏంటి? గులాబ్ జామ్. నేను ఇట్లా సైజ్ చెప్పమలే. గులాబ్ జామ్. గుల్ల జామ్ కాదది, గులాబ్ జామ్. ఎన్నిసార్లు అన్నా గుల్ల జామేనా?
కులటం ఇది కులటం
అది గుల్ల జామా? సరే, ఎన్ని కావాలి నీకు?
అన్ని అన్ని
అన్నీ నువ్వే తింటే నేను అన్న ఏం తినాలి?
నాన్న
అదే నాన్న, నేను, అమ్మమ్మ, అన్నయ్య ఏం తినాలి?
నాకు
నీకెన్ని కావాలి?
నాకు అన్ని
ఎన్ని? అన్ని కాదు,
వన్ వన్ తల అదో
వన్ చాలా చాలా. మళ్ళీ అడగొద్దు,
ఓకే.
Only one.
One
అన్నకి ఫైవ్ ఇస్తా,
ఫైవ్
నీకెన్ని
ఉన్నాయి
ఉన్నాయి? ఉన్నాయని అంటున్నాడు.
ఓపెన్.
అమ్మ దొంగ. తీకోవాలా? ఏంటిది? సరే ఫస్ట్ నువ్వు తిను, నువ్వు తిని ఎట్లుందో చెప్పు నాకు. కమాన్. సూపర్ ఉందా?
ఎవరు చేశారు?
ఎవరు చేశారు? ఎమ్మి చేసిందా? నీకు నచ్చిందా? నచ్చిందా? Do you like it? దీని పేరు చెప్పు, దాని పేరేంటి? పేరు చెప్పు. కాకిసా? గులాబ్ జామ్. బాగుందా? సూపర్ ఉందా?
ఇలా సూపర్ సూపర్ అనుకుంటూ బౌల్స్ మీద బౌల్స్ లేపేశాడు మా ishaan. ఆపమన్నా ఆగలేదు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.